హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Siva Kumari. ఈరోజు వీడియోలో పన్నీర్ అండి. మనం బయట కొంటూ ఉంటాం కదా, కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. మనకి ఎంత బయట ఎంత కొన్నా మనకంత హైజెనిక్ కాదండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనం ఇన్స్టెంట్గా దొరుకుతుంది కాబట్టి కొనేసుకుని వండుకుంటున్నాము. సో మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి అండి, అసలు బయట కొననే కొనరు. అంత సింపుల్ ప్రాసెస్ అనమాట. బయట కొన్నదానికి దీనికి కూడా చాలా టేస్ట్ డిఫరెన్స్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను తయారు చేసిన దాంతో పన్నీర్ కర్రీ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. చేయడం కూడా చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. చూడండి ఎంత వైట్గా ఎంత స్పంజీగా ఎలా ఉందో. ఇలా తయారు చేసిన దాన్ని ఒక కాసేపు ఒక 1 అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టి చూడండి, చక్కగా మీకు స్టిఫ్గా అయిపోతుంది, విరగదు, అంతా బాగుంటుందండి. మీకు ఇది 1 మంత్ వరకు ఫ్రెష్ ఫీలే వస్తుందన్నమాట. 1 మంత్ తర్వాత కొంచెం మనకి టేస్ట్ డిఫరెన్స్ వస్తుంది. 1 మంత్ వరకు మీరు స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ అయితే నేను చెప్తానండి, చాలా సింపుల్ ప్రాసెస్, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే అండి ఫ్రెష్ ఫుల్ క్రీమ్ మిల్క్ గేదె పాలు తీసినట్టు 3 లీటర్ల వరకు తీసుకున్నానండి. ఎక్కడ ఒక్క చుక్క కూడా వాటర్ యాడ్ చేయలేదు. మీరు ప్యాకెట్ పాలు తీసుకున్నట్లయితే ఫుల్ క్రీమ్ మిల్కే తీసుకోండి, వాటర్ ఏమి యాడ్ చేయకండి. చూడండి నాకు థిక్గా పైనంతా మీగడ ఎంత లేయర్ కట్టేసిందో. ఇంకా పొంగు రాక క్రితమే తర్వాత ఒక పొంగు వరకు రానివ్వాలి, మరీ మరగాల్సిన అవసరం లేదండి. చిక్కటి పాలైతే ఆ టేస్ట్ కూడా చిక్కటి పాలతోనే బాగుంటుందండి. మీకు దొరికితే గేదె పాలతో చేసుకోండి, ప్యాకెట్ పాలతో అయినా చేసుకోవచ్చు. ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే తీసుకోండి. ఇది కొంచెం ఒక పొంగు వచ్చిన తర్వాత వెనిగర్, మనం ఫ్రైడ్ రైస్లో నూడిల్స్లో వాటిలో వాడుతూ ఉంటాం కదా, ఆ వెనిగర్ తీసుకోండి. మీకు వెనిగర్ అవైలబుల్గా లేకపోతే నిమ్మకాయ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఒక 3 స్పూన్స్ వరకు వెనిగర్ తీసుకున్నాను. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి వెనిగర్ అండి. నేను 3 లీటర్స్కి లీటర్కి ఒక స్పూన్ చొప్పున 3 స్పూన్స్ సరిపోతుంది. 3 స్పూన్స్ తీసుకున్నాను. ఇది ఒక పొంగు రాగానే తీసుకొని పాలల్లో వేసేసేయండి. పాలల్లో గరిటతో తిప్పుతూ ఉండండి, మనకి చిన్నగా విరగడం స్టార్ట్ అవుతుంది. చాలా సింపుల్ అండి, పాలు కాయడము, వెనిగర్ వేసి తిప్పుతూ ఉంటే విరిగిపోతుందన్నమాట. ఇంత ఈజీగా మనం ఇంట్లోనే ఫ్రెష్గా చేసుకోవచ్చండి, బయట కొనాల్సిన పనే లేదు. నాకు 3 లీటర్స్కి 1 లీటర్ వరకు, 3 లీటర్ల పాలకి 1 కేజీ వరకు పన్నీర్ వచ్చిందండి. బయట కూడా కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదా పన్నీరు. చూడండి ఇప్పుడే మనకి స్టార్ట్ అయింది విరగడం. మీకు ఇది వేసిన తర్వాత విరగలేదు అనిపించింది అనుకోండి, ఇంకొంచెం ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ విరిగిపోతుంది. ఇంకా మీకు విరగలేదు అనిపిస్తే కనుక ఇంకొంచెం యాడ్ చేసుకోండి. నాకు 3 స్పూన్స్కే వేసాను, విరిగిపోయిందండి. మీకు ఇది వెనిగరు ఇష్టం లేని వాళ్ళు నిమ్మకాయ అయినా వేయచ్చండి. నిమ్మకాయ వేస్తే ఏంటంటే కొంచెం పులుపుగా ఉంటుంది కదా, వాటర్తో వాష్ చేయాల్సి వస్తుంది.
మీరు మొత్తం అయిపోయిన తర్వాత నేను అది కూడా ఎలాగో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దీనిలో నిమ్మకాయ వేసిన తర్వాత కూడా ఎలాగో. ఇప్పుడు మనకి కంప్లీట్గా విరిగిపోయింది కదా, మనకి ఇట్లా స్పూన్తో చూస్తే తెలిసిపోతుందండి. ఇప్పుడు చూడండి, ఈ నిమ్మకాయ ఉంది కదా, నిమ్మకాయని ఇప్పుడు అంటే లీటరు పాలకి ఒక హాఫ్, ఒక 2-3 స్పూన్స్ సరిపోతుంది అన్నాను కదా 3 లీటర్స్కి. అలాగే ఇప్పుడు ఈ 3 లీటర్స్కి ఒక్క నిమ్మకాయ సరిపోతుందండి. మనకి విరిగితే కంప్లీట్గా పన్నీర్ రెడీ అయిపోతే ఇలా చూడండి, మనకి చూస్తే వాటర్ తెలుస్తుంది అనమాట. వాటర్ వాటర్గా ఉంటుంది. లేదంటే పాల పాలుగా ఉంటే ఇంకా విరగాలి, ఇంకా పాలు కంప్లీట్గా విరగలేదు అని అర్థం అనమాట. ఇప్పుడు ఆల్రెడీ మనకి వాటర్ వాటర్గా ఆల్మోస్ట్ 90% విరిగిపోయింది. ఇంకో 2 మినిట్స్ వరకు తిప్పుకొని దింపేసుకుందాం. దింపేసుకున్న తర్వాత మరొక గిన్నె తీసుకోండి, స్టవ్ ఆపేసేసుకోండి. మరొక పెద్ద గిన్నె తీసుకొని దీనికి పలుచటి క్లాత్ అండి, ఏదైనా చున్నీ లాంటిది కానీ అయితే చున్నీ కట్టాను, కాటన్ క్లాత్ ఏదైనా ఉంటే కట్టేసి మీరు విరక్కొట్టుకున్న పాలని వెంటనే వడకట్టేసేయండి. వేడి మీద చల్లారాల్సిన అవసరం ఏం లేదు. మొత్తం వడకట్టేసి కొంచెం పిండండి. మీరు వేడి వేడి మీద పిండలేము అంటే కనుక కొంచెం చల్లారిన తర్వాత పిండండి. మొత్తం క్లాత్ అంతా నిదానంగా రిమూవ్ చేసి గరిటెతో కూడా వత్తండి. అసలు మనం ఏం అవసరం లేదండి, వత్తకపోయినా ఇట్లా నొక్కకపోయినా ఆల్మోస్ట్ వాటర్ అన్నీ దిగిపోతాయి అన్నమాట. మొత్తం ఈ క్లాత్ని నిదానంగా రిమూవ్ చేయండి, మళ్ళీ నీళ్ళల్లో పడకుండా. ఈ వేస్ట్ ఈ నీళ్ళన్నీ కూడా మొక్కలకు పోసుకోవచ్చండి, చాలా మంచిదన్నమాట. పడేయాల్సినంత అవసరం ఉండదు. సో ఇదంతా కొంచెం వాటర్ ఏం లేకుండా పిండండి. నాకు వేడి వేడి మీద అసలు పిండడానికి కొంచెం అవ్వలేదు. సో అయినంత వరకు పిండేసేయండి, మీకు వీలైనంత వరకు పిండేసేయండి. తర్వాత మరొక గిన్నె తీసుకొని ఒక స్ట్రైనర్ తీసుకోండి. మనం టీ వడకట్టేది ఉంటుంది కదా కూర, అలాంటిది పెద్దది తీసుకోండి. ఏదన్నా స్ట్రైనర్ ఉంటే తీసేసుకొని, లేదంటే చిల్లులది ఉంటుంది కదండి, మనం చింతపండు వడకట్టుకునేది కానీ చిల్లులది కానీ ఏదన్నా ఉంటే అలా స్ట్రైనర్ ఏదైనా ఉన్నా సరే దానిలో పెట్టేసి దాని కింద ఒక గిన్నె పెట్టండి. ఆ నీళ్ళన్నీ దిగడానికి బరువు పెట్టేసేయండి. మొత్తం ఈ వెయిట్ ఎక్కువ ఉండి కొంచెం కూడా వాటర్ లేకుండా పన్నీరు మొత్తం, పన్నీర్లో ఉన్న నీరు మొత్తం కిందకి దిగిపోవాలన్నమాట. అలా ఒక 2-3 అవర్స్ అలా వదిలేసేయండి, దాన్ని పక్కన పెట్టేసేయండి. ఇక దాన్ని ఏం మీరు కదపొద్దు, ఏం ముట్టుకోవద్దు, అలా వదిలేసేయండి. తర్వాత చూడండి, నేను ఒక 2.5-3 అవర్స్ అవుతుంది ఆ తర్వాత తీసాను. మొత్తం వాటర్ అన్నీ పోయాయన్నమాట. మనకి పన్నీర్ అయితే రెడీ అయిపోయింది.
మీకు చూపిస్తాను ఎంత బాగా వచ్చిందంటే అసలు గట్టిగా, అసలు చూడండి ఎంత రాయిలాగా అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. చూడండి మనకి ఎక్కడా విరిగిపోవడం కానీ, అతుక్కోకుండా ఇట్లా చిట్లిపోవడం, విడిలిపోవడం కానీ అలా ఏం అవ్వలేదు. చక్కగా వచ్చిందండి. తర్వాత మనకి ఏ షేప్లో అయితే కావాలో ఆ షేప్లో అయితే కట్ చేసేసుకొని స్టోర్ చేసేసుకోవడమేనండి. చాలా సింపుల్ అనమాట. చూడండి, నేను పాలు కాసాను, వెనిగర్ వేసి విరగొట్టిన తర్వాత ఒక 2.5-3 అవర్స్ పక్కన పెట్టేశాను. అంతే కదా, చాలా సింపుల్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో ఒకసారి చేసుకోవడం స్టార్ట్ చేసాము అంటే అస్సలు బయట కొనే ఛాన్సే ఉండదండి. అంత ఈజీగా చేసుకోవచ్చు, అంత టేస్ట్ కూడా బాగుంటుంది, మనకి హెల్త్కి కూడా మంచిది కదా. బయట వాటిలో కొంచెం ఎంతైనా ఎసెన్స్ అవి కలుస్తూ ఉంటాయి, ప్రిజర్వేటివ్స్ అవి కలుపుతారు కదండి నిల్వ ఉండడానికి. సో ఇదైతే హోమ్ మేడ్, చాలా అంటే చాలా హెల్త్కి కూడా మంచిది, చాలా ఈజీ ప్రాసెస్ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Thank you for watching. దీంతో నేనైతే పన్నీర్ కర్రీ చేశానండి, అది కూడా పోస్ట్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా నచ్చితే కనుక ఒకసారి చెక్ చేయండి. మీకు ఇది మనకి 1 మంత్ వరకు స్టోర్ ఉంటుందండి. ఫ్రెష్గా 1 మంత్ వరకు పాడవదు, చక్కగా ఉంటుంది. డీప్లో పెట్టేసుకోండి, లేదంటే నార్మల్ ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. లేదు అప్పటికప్పుడు వండుకుంటే ఉంటుందండి. ఇంకా ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెల్. నేనైతే నైట్ ప్రిపేర్ చేశాను, ఇది మార్నింగ్ వండానమాట. చాలా అంటే చాలా బాగుందండి. అసలు క్యూబ్స్ చూడండి, అసలు చూస్తేనే ఎంత తినాలనిపిస్తుంది అనమాట. అంత క్యూట్గా అంత ఇదిగా ఉన్నాయి, స్పంజీగా. Thank you for watching. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ ఎలా వచ్చిందో నాకైతే మెసేజ్ చేసేయండి.